మహాశివరాత్రికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న శివ భక్తులు అందరూ శ్రీశైలం వెళ్లాలని ఎంతగానో ఆశ ఉంటుంది. కొంతమందికి వీలుపడని వాళ్లు దగ్గరలో ఉన్న దేవాలయాన్ని సందర్శించుకుంటూ వాళ్ల భక్తిని లింగ రూపంలో ఉన్న శివుణ్ణి అభిషేకించి ఆ రోజు ఉపవాస దీక్ష తీసుకుని రాత్రంతా జాగారం ఉంటారు. ఒక అద్భుతమైన శైవ క్షేత్రం మరియు రెండవ శ్రీశైలంగా పిలవబడే క్షేత్రం గురించి, ఈ ఆలయ యొక్క విశిష్టత మరియు ఇక్కడ జరిగే మహాశివరాత్రి మహోత్సవం గురించి మీకు ఇప్పుడు తెలియజేస్తున్నామండి. ఈ ఆలయం గురించి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఆలయం యొక్క విశిష్టత మరియు దీని పురాణ కథని తెలుసుకుందాం. శ్రీశైల మహాక్షేత్రమునకు సమతూగగల ఈ దేవాలయము 6వ శతాబ్దమునకు సంబంధించిందని భక్తులు అనుకుంటారు. ఈ దేవాలయమును స్వయంగా భృగు మహర్షి అనే ఒక మహామునీశ్వరుడు ఈయన మొట్టమొదటిగా అమర్నాథ్లో ఉన్న మంచులింగాన్ని దర్శించుకున్నారని కూడా భక్తులు నమ్ముతారు. అంతటి విశిష్టత కలిగిన భృగు మహర్షి ప్రతిష్ఠించిన క్షేత్రం ఈ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి దేవాలయం. అతి పురాతనమైన ఈ దేవాలయం పూర్వకాలంలో భృగు మహర్షి ఈ గుట్ట మీద శివుడి దర్శనానికై మహా తపస్సు చేసినప్పుడు వారి భక్తికి మెచ్చి మల్లికార్జున స్వామి ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమంటే మునీశ్వరులు ఈ ప్రాంతంలో భక్తులకు ఎల్లవేళలా దర్శన భాగ్యం కల్పించాలని భృగు మహర్షి కోరిన కోరికను శివుడు అంగీకరించి భ్రమరాంబికాసమేత మల్లికార్జున స్వామిగా బీరంగూడ గుట్టపై వెలిశారు. ఈ ఆలయానికి మరొక ప్రత్యేకత ఏమిటి అంటే ఆలయంలో ఒక గుహ ఉంది. ఈ గుహ మార్గం ద్వారా మహాశైవ క్షేత్రమైన శ్రీశైల దేవాలయం వరకు సొరంగ మార్గం ఉన్నట్టు గుట్టపై ఉన్న ఆనవాళ్ల ద్వారా మనకు తెలుస్తోంది. మరియు శ్రీశైల మహత్యం అను గ్రంథంలో వివరించిన ప్రకారం శ్రీశైలం పర్వతమునకు 30 ఆమడల అంటే 200 కిలోమీటర్లు దూరంలో శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దేవాలయం కలదు అని వ్రాయబడి ఉన్నది. అదే ఈ దేవాలయము అని భక్తులు అందరూ నమ్ముతారు. ఈ ఆలయం మనకు ఎక్కడ ఉంది అంటే అమీన్పూర్ మండలంలోని బీరంగూడ గుట్టపై ఈ దేవాలయం ఉన్నది. ఇది మియాపూర్ కూకట్పల్లి 10 కిలోమీటర్ల దూరంలోనే ఈ మహా ఆలయము ఉన్నది. మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ 5 రోజుల పాటు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అదే విధంగా మహాశివరాత్రి జాతర మహోత్సవం 5 రోజుల పాటు ఇక్కడ పిల్లలకు పెద్దలకు ఈ ఉత్సవంలో ఆనందంగా గడపడానికి ఒక ఎగ్జిబిషన్ని 5 రోజుల పాటు ఈ గుట్ట మీద ఏర్పాటు చేస్తారు. శివరాత్రి రోజు జాగారం చేయడానికి ఎంతో మంది భక్తులు ఈ ఆలయానికి చేరుకుని రాత్రంతా విశాలమైన ఈ ఆలయ ప్రాంగణంలో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలను మరియు పొద్దున్నుంచి ఉపవాస దీక్షలో ఉన్న భక్తుల కోసం ఆలయములో ఉచిత అన్న ప్రసాద కార్యక్రమాలను ఆలయ కమిటీ ఏర్పాటు చేస్తారు. ఐదంతస్తుల రాజగోపురం ఉంటుంది. రాజగోపురంపై పంచ కలశాలుంటాయి. ఇక్కడ గర్భాలయంలో మల్లికార్జున స్వామి లింగాకృతిలో పూజలు అందుకుంటున్నారు. గర్భాలయంలో వెనుక వైపున భ్రమరాంబికదేవి కొలువ తీరి ఉంటుంది. పసిడి ఛాయాతో అమ్మవారు దర్శనం ఇస్తారు. మరియు మల్లికార్జున స్వామి గర్భగుడికి ఎడమవైపున అమ్మవారి గర్భగుడి ఉంటుంది. అక్కడ భ్రమరాంబిక దేవిని ప్రతిష్ఠించారు. ప్రత్యేకమైన కుంకుమ అర్చనలు కూడా జరుగుతాయి.
ఈ ఆలయంలో మల్లికార్జున స్వామి వారితో పాటు భ్రమరాంబికదేవిని, శ్రీ గణపతి, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి ఉప ఆలయాలు దర్శించుకోవచ్చు అండి. మల్లికార్జున స్వామి ఆలయం సమీపంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం, వేణుగోపాల స్వామి మరియు సత్యనారాయణ మూర్తి ఆలయము చాలా అద్భుతంగా ఉంటుందండి. అన్ని దేవాలయాలను దర్శించుకుని శివరాత్రి రోజు అంతా ఈ దేవాలయం దగ్గర మనం సమయాన్ని గడపవచ్చు. ఈ దేవాలయంలో ప్రత్యేకంగా మహాశివరాత్రి 5 రోజులు, తొలి ఏకాదశి, దసరా మరియు కార్తీక మాసం కూడా ఘనంగా జరుపుకుంటారు. ఈ శివాలయంలో నిత్యం అర్చనలు, అభిషేకం, అష్టోత్తరం, పంచామృతాభిషేకం మరియు రుద్రాభిషేకం నిర్వహిస్తారు. ఈ మహాశివరాత్రి రోజున ఏదో ఒక శైవ క్షేత్రం యొక్క విశిష్టతను తెలుసుకోవడం ఎంతో అదృష్టం మరియు మనకు ఆ హర హర మహాదేవుడి యొక్క కృపా కటాక్షాలు మనకు మన కుటుంబం సభ్యులకు కలుగుతాయి. హర హర మహాదేవ శంభో శంకర. మేము అందించిన ఈ మహాశైవ క్షేత్రం యొక్క విశేషాలు మీకు గనక నచ్చితే మాకు కామెంట్లో తెలియజేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని దైవ క్షేత్ర విశేషాలను అందించడానికి మీ యొక్క ఎంకరేజ్మెంట్ మాకు ఎంతో అవసరం.